కాశీకి పోవలనా తీర్థము మోసుకరావలెనా, తీర్థము మోసుకరావలెనా. కాశీ తీర్థము కన్నులయున్నది, బేసు కన్ను శివ కాశీ ఉన్నది. కాశీకి పోవలెనా తీర్థము మోసుకరావలెనా, తీర్థము మోసుకరావలెనా. అండము లోపలను కుండలు సంగము దాపులను, కుండలు సంగము దాపులను. గంగ యమునలో పొంగుచు పారుతు రంగు నడుమ శివలింగమున్నది. కాశీకి పోవలెనా తీర్థము మోసుకరావలెనా, తీర్థము మోసుకరావలెనా. కొనపై ఉనగానో తీర్థము వాన గురియగాను, తీర్థము వాన గురియగాను. నేను మరసిను కానక తిరిగెవులోన వెతికి శివ జ్ఞానము చేయుచు. కాశీకి పోవలెనా తీర్థము మోసుకరావలెనా, తీర్థము మోసుకరావలెనా. భావము లోపలనో జీవుని తోవ తెలియగాను, జీవుని తోవ తెలియగాను. నేను మరసిను కానక తిరిగెవులోన వెతికి శివ జ్ఞానము చేయుచు. కాశీకి పోవలెనా తీర్థము మోసుకరావలెనా, తీర్థము మోసుకరావలెనా. పొందుగ ధరలోనా వీరా గోవిందుడుండగను, వీరా గోవిందుడుండగను. అందమైన గురువీశ్వరి పాదము వందిత కైలాసమంది ఉన్నది. కాశీకి పోవలెనా తీర్థము మోసుకరావలెనా, తీర్థము మోసుకరావలెనా. వాసిక ధరలోన కాశీ నివాసుడుండగను, కాశీ నివాసుడుండగను. జీవగుణంబులు సిక్కు వదులుకొని వీర బ్రహ్మము తోవ తెలుసుకొని. కాశీకి పోవలెనా తీర్థము మోసుకరావలెనా, తీర్థము మోసుకరావలెనా.